చాలామంది అందుబాటులోకి వస్తారు ఈవేళ దేవుని కృపతో. చాలామంది వింటారు. అందుకే చెప్తున్నాను నేను, ప్రసంగం చేస్తే ఆ ప్రసంగం ఎలా ఉండాలి అంటే బిడ్డల్ని సిద్ధపరచడానికి యోగ్యంగా, దేవుని కొరకు త్యాగం చేసిన మిషనరీలను గురించి బోధించి, బోధించడమే కాదు నువ్వు కూడా నీ వంతు కష్టపడటం చూపించి అనేక మందిని దేవుని కొరకు నశించిపోతున్న ఆత్మను రక్షించేటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దాలి. ఉపదేశాలు అట్లా సిద్ధపడాలి. ఆ విధంగా బిడ్డల్ని ఆయత్తపరచాలి. ఒకడు అంటాడు, ఏమండి భక్తులు కొంతమంది కొంతమంది అచ్చంగా ఎగతాళి చేయటానికే పుట్టారు కొంతమంది. ఆయన ప్రసంగం కొరగాదు, ఈయన ప్రసంగం కొరగాదు అంటే ఈవిడ ప్రసంగం కొరగాదు అంటే ఈడు మంచి ప్రసంగికుడని. మరి ఈడేం చేశాట ఇంత గొప్ప ప్రసంగికుడు అంటే ఈడేం లేదు, వీడియోలు పెట్టి వాళ్ళని వీళ్ళని గీకుతూ ఉంటాడు. ఈడు ఈ గీకుడు ప్రసంగికుడు అనమాట. ఈడు ఈడు గీకుడు ప్రసంగికుడు. తిక్కలమ్మి తిక్కలమ్మి ఎందుకు పుట్టావే అంటే సక్కన వాళ్ళని చూసి ఎక్కిరించడానికి పుట్టాను అందంట. ఏంది ఏంది చెప్పండి సామెత? తిక్కలమ్మి తిక్కలమ్మి ఎందుకు పుట్టావంటే సక్కన వాళ్ళని చూసి ఎక్కిరించడానికి పుట్టి. దీని బతుకంతా ఎక్కిరించడమే. మళ్ళీ ఇదేమన్నా శుభ్రంగా ఉందండి, ఈ తిక్కలదే, పరం తిక్కలదే. ఆయన ప్రసంగం ఒక కొర కాదు, ఈయన ఇది చెబుతాడు, ఆయన అది చెబుతాడు, ఆయన చెబుతాడు, ఆయన ఇది చెబుతాడని భక్తులు వాళ్ళు చేసినటువంటి ఉపదేశాలు విని సేవకులు లేచి సంఘాలు కట్టబడి అనేక ప్రాంతాలకు విస్తరించి లక్షలాది ఆత్మలు ప్రభావితం చెందినటువంటి సాక్ష్యాలు ఒక పక్కన కనపడుతుంటే, ఆయన దగ్గర ఏం లేదు, ఏం దగ్గర ఏం లేదు, ఏం దగ్గర ఏం లేదు, ఆయన మరి నీ దగ్గర ఏముందిరా గీకుడా, నీ దగ్గర ఉంది గీకుడా. వీడియో పెట్టుకొని ఆయనట్ట ఈయనట్ట ఈయనట్ట ఆయనట్ట, ఈడు బతుకంతా ఈయన ఈడు ఏదో ఒక రకమైన గీకుడు అనమాట. ఈడు ప్రసంగీకుడు, ఈడు గీకుడు ప్రసంగీకుడు అనమాట. ఈడు సాధించేదే సచ్చేది లేదు. వీడియోలు మాత్రం వందల వందల వీడియోలు ఉంటాయి, లోకుల్ని పంచుకున్న వీడియోలు. నేను ఒక మాట చెబుతా, ఎదుటివాడికి బోధించి వాడిని దిద్దుబాటు చేయాలంటే ఆ బోధించి దిద్దుబాటు చేసేటువంటి వాడికి కనీసం కొంతైనా చేసిన సాక్ష్యం ఉండాలి. సిగ్గు శరం సిగ్గు శరం ఉన్నోడు ఈ మాట తీసుకోవాలి. సిగ్గు శరం ఏమన్నా బ్లడ్లో రోషం అనేది ఏదైనా ఉన్నోడు ఈ మాట తీసుకోవాలి. లేకపోతే ఇక జఫాగాళ్ళు తీసుకోరు. సిగ్గు శరం ఉన్నోడు తీసుకోవాలి. ఏదైనా ఎదుటివాడికి బోధించి నేర్పించి ఎదుటివాడిని దిద్దుబాటు చేయాలంటే కనీసం కొంత అయినా చేసిన అనుభవం, సాధించిన అనుభవం మాదిరి చూపి, రే నేను ఇట్లా చేశాను, ఇది ఇట్లా జరుగుతుంది, ఇది ఎలా ఉండాలి, ఇది పద్ధతి అని చూపించడానికి సాక్ష్యం ఉండాలి.
వీడు కనీసం జానడు చేయడు, వీడు బెత్తడి చేయడు, వీడు బారడు చేసిన ఎగతాళి చేస్తుంటాడు. నేను అప్పుడప్పుడు ఒక జోకి చెబుతాను, నలుగురు పిల్లల్ని కానీ ఐదో వాడికి నొప్పులు పడుతున్న ఆమెకి పెళ్లి కానీ అమ్మాయి సలహాలు చెప్పినట్టు. వీడు సిగ్గులేని బతుకు, వీడు సిగ్గులేని బతుకు. సంఘాన్ని ఉద్ధరించడానికి నేను సంఘాన్ని జాగ్రత్త చేయడానికి తయారయ్యానండి. నీ బొంద జాగ్రత్త. అరే ఆ టైం లోకుల్ని వెతికే టైం ఏదో నువ్వు సేవకు పెట్టి నువ్వు సేవలో చేసి సాధించి, అదిగో వాళ్ళు బతుకుతున్నది సరికాదు, ఇదిగో నేను సరిగా బతికి సాధించి ఇది నిలబెట్టాను చూడండి అని చూపించురా. అదిరా రోషం కలిగిన బతుకు. మాటలు చెప్పటం కాదురా. నువ్వు మొనగాడు అయితే నీకు దగ్గర దమ్ము ఉంటే, నీ దగ్గర శౌర్యం ఉంటే, నీ దగ్గర నిజంగా యేసు ప్రభు బ్లడ్ నీలో ఏ కోశాన్ని ఉన్నా, నీకు సిగ్గు శరం ఏదన్నా ఉంటే నువ్వు వాళ్ళని వంకలు పెట్టడం కాదు, ఎంత తర్వాత చేద్దు కానీ ముందు నువ్వు చెయ్యరా పని. కష్టపడి నాలుగు ఆత్మలు కట్టురా నువ్వు. ఇది కట్టడం కడితే వీడియోలు ఎవడు పెడతాడు మళ్ళీ? ఈడే మా ఈడే వాగాల వీడియోల్లో, ఈడే ఎడిట్లు చేసుకోవాలా, ఈడే దాని కింద కామెంట్లు పెట్టుకోవాలా, మళ్ళీ ఫేక్ పో ఫేక్ ఐడీలు తయారు చేసుకొని వీడే వాడి కా వాడి వాడిని వాడే. మరి ఇవన్నీ ఎవరు చేయాలి? ఎంత రిస్కు. ఇక ఈడు పోయి సువార్త చెప్పి నాలుగు ఆత్మల్ని సంపాదించి ఓ సంఘం కట్టి ఓ పరిచర్య చేసి, ఇదిగో నేను ఇలా కష్టపడ్డాను, ఇంత నీతిగా బతికాను, ఇంత చేశాను, ఇదిగో ఇంత సాధించాను, చూసి సిగ్గు తెచ్చుకోండి అని చెప్పడానికి ఈడి బతుకుంటే కదా అట్లా. కాబట్టి ఇట్లాంటి జఫాగాళ్ళంతా యూట్యూబ్ నిండా తయారయ్యారు. ఇప్పుడు యూట్యూబ్ కదిలితే చాలు ఎక్కువ శాతం ఈ జఫా సరిగ్గా తయారైంది. ఏ కాడికి ఎవరినో ఒకరిని తిట్టడం ఫేమస్ అవ్వటం, ఎవరినో ఒకరిని తిట్టడం ఎక్స్పోజ్ అవ్వటం, ఎవరినో ఒకరిని తిట్టడం గుర్తింపబడ్డ వాళ్ళు ఫోటోలు పెట్టడం, ఈయన ఇలా ఎందుకు అన్నాడు, ఈయన ఇలా ఎందుకు నవ్వాడు, ఈయన ఇలా ఎందుకు ఏడిచాడు, ఆయన అట్లా ఎందుకు చూశాడు, అసలు ఈడెందుకు బతుకుతున్నాడు, వీడికి ఎందుకు ఇంకా పిలుపు రాలేదు, చంటోడు ఎందుకు అసలు భూమి మీద? పరిచర్య పరిచర్య చేస్తే ఒక గురి, ఒక గమ్యం, ఒక విధానం. నువ్వు చేసింది ఏమీ లేనప్పుడు మాట్లాడడానికి నీకు ఎక్కడుందిరా? నువ్వు చేసింది ఏమి లేకుండా నీకు మాట్లాడేదానికి ఎక్కడుంది? నువ్వు చేయరా, చూపించురా, మాట్లాడు. అప్పుడు మిగిలిన వాడు చూసి అరే నిజంగా వాడు అట్లా బతి, ఇంక నువ్వు అసలు నేను వర్క్ చేసి చూపించు, నువ్వు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఆటోమేటిక్గా అవతల వాళ్ళు దిద్దుకుంటారు. నేను ఎవడి మీద వీడియోలు పెట్టాను, ఎవడి మీద పోస్టులు పెట్టాను, ఏం లేదు, సైలెంట్గా పని చేసుకుంటూ వెళ్తున్నాను నేను.
సైలెంట్గా పని చేసుకుంటూ వెళ్తున్నానండి నేను. ఫలానోడు అట్లా, ఫలానోడు ఇట్లా అని ఏ ఒక్కడి గురించి కూడా ఒకటి పేరెత్తి నేను ఎత్తను. ఎందుకు ఎత్తను తెలుసా? దేవుడు నా కృపనిచ్చి ఉంగరాలు పెట్టాడు నాకు. నేను ఇప్పుడు ఎవరిని టచ్ చేసినా వాడు ఎక్స్పోజ్ అవుతాడు. అందుకే ఎవడికి పేరు ఎత్తను నేను. దేవునికి స్తోత్రం. నాకు తెలుసా సంగతి. నేను పేరెత్తాను అనుకో, ఇక వీళ్ళందరూ చూస్తారు, వాడు ఎవడని చూస్తారు. అందుకే నేను పేరెత్తను. ఈ నోట ఒక పేరెత్తితే ఆ పేరు గల వ్యక్తిని ప్రజలందరూ గుర్తించేటువంటి కృప నాకు దేవుడిచ్చాడు. అతిశయం కోసం చెప్పట్లా, సైలెంట్గా పని చేసుకుంటూ వెళ్తున్నాను నేను. ఎవడి పేరైతే ఎవడి మీద పోస్ట్ పెట్టా నేను చెప్పండి? ఒకటి పేరు ఎత్తానేమో, వీళ్ళ బతుకు ఇట్లా, వీళ్ళు తప్పు చేస్తున్నారు, వీళ్ళు రైట్ చేస్తున్నారు. లేదు, సైలెంట్గా సేవ చేసుకుంటూ వెళ్తున్నాను, ఆత్మరక్షణ నడిపించుకుంటూ వెళ్తున్నాను, సత్యం చెప్పుకుంటూ వెళ్తున్నాను. అప్పుడు ఆ మాట కూడా వెయిట్ ఉంటుంది. నువ్వు చేసేది లేదు, సచ్చేది లేదు, పొద్దుస్తమానం వాళ్ళని వీళ్ళని ఎటకారాలు చేయటం అంటే ఎవడికి చేత కాదురా రే అబ్బాయి. ఎటకారాలు చేయటంలో అన్ని అనుభవాలు పొంది వచ్చిన వాళ్ళు, నీ జుట్టు ఊడిందాక ఎటకారాలు చేస్తాం. కానీ అది కాదు, అంత టైం లేదు ఇక్కడ పరిచర్య. అందుకే చెబుతున్నాను, ఎవరు సేవకుడుగా లైన్లోకి వచ్చినా ఎవడినెవడినో ఏదేదో పంచుకొని ఎక్స్పోజ్ అవుదామనే దరిద్రగొట్టు ఆలోచన నుంచి బయటికి రండి. ఆ సేవ దేవుడు మెచ్చడు, దాన్ని దేవుడు అంగీకరించడు. నీకు దమ్ముంటే, నిజంగా నీ పిలుపు నిజమైతే, ఆత్మల భారం నీకుంటే, నువ్వు ఫస్ట్ దృష్టి పెట్టాల్సింది యూట్యూబ్లో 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 కాదు, సభ్య సమాజం మీద దృష్టి పెట్టాలి, నశించిపోతున్న ఆత్మల మీద దృష్టి పెట్టాలి, వారి కోసం పరుగులెత్తాలి, పరుగులెత్తాలి. సేవకుల కోసం చెప్తున్నాను నేను. ఎందుకు నీకు ఒక మందను అప్పచెప్పాడు దేవుడు? వాళ్ళని తయారు చేయమని, సైనికులుగా తయారు చేయమని, పనివారుగా తయారు చేయమని, ప్రయోజకులుగా పెంచి పెద్ద చేయమని. నేను అందుకే నేను ఎన్నోసార్లు చెప్పాను, ఒట్టిగా కూర్చొని వాక్యం విని వెళ్ళిపోకూడదు, ఏదో ఒకటి చేయాలి దేవుని పని. సంఘంలో పరిచర్య చేయటమో, లేకపోతే సువార్త చెప్పి నాలుగు ఆత్మలు రక్షించటమో, లేకపోతే చిన్న గుంపుగా ప్రార్థన గుంపుగా తయారై ప్రార్థనా సేవ చేయటమో, సేవకుల కోసం మొరపెట్టటమో. మీకు తెలుసా ప్రకటించే వాళ్ళు ఎంతమంది, ప్రార్థించే వాళ్ళు ఎంతమంది? ప్రార్థించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ప్రకటించే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఎందుకో తెలుసా? ప్రకటించే వాళ్ళకి అంత పెద్ద ప్రార్థనా సపోర్ట్ అవసరం. అందుకే ప్రకటించే వాళ్ళనేమో తక్కువ మందిని చూపిస్తాడు, ప్రార్థించే వాళ్ళని ఎక్కువ మందిని చూపిస్తాడు.
కాబట్టి నలుగురిని సమకూర్చుకొని ప్రార్థన చేయటమో, లేకపోతే నాలుగు ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించటమో, ఇరుగు పొరుగులకు దేవుని పరిచయం చేయటమో, ఏదో ఒక విధంగా దేవుని పని, ఆ పుస్తకాలు పంచటమో. చూడండి, కాటి కాలు దాచుకున్న ముసలమ్మని చూడండి, కాటి కాలు దాచుకున్న ముసలమ్మ, దేవునికి స్తోత్రం, నా ప్రసంగం నా ద్వారా దేవుడు పలికించిన వాక్కు వృధా పోవటల్లా నా బిడ్డల్లో పనిచేస్తుంది. వాక్యం చెబుతుంటే కూర్చొని నిద్రపోవాలి ఆ వయసు గల తల్లి. వాక్యం చెబుతుంటే కూర్చొని నిద్రపోవాలి ఆ వయసు గల తల్లి. కానీ అలాంటి ముసలమ్మ కూడా అర్థమైంది వాడు ఏడ దాచిపెట్టాడు ఆ వీడియో. దేవునికి స్తోత్రం. చక్కగా సద్దర్శన పుస్తకాలు తీసుకొని పంచుతా పోతుంది. పాపం భిక్షగత్తేమో అనుకోని ఒకడు పైసలు ఏమైనా ఇయ్యాలా అన్నాడు. వద్దు, అదిగో చూడు, కొట్టండి కొట్టండి, చప్పట్లు కొట్టండి. తల మొత్తం తెల్లగా అయిపోయిన తల్లి, నడవలేక నడవలేక నడుస్తున్న తల్లి, తయారు కావాలట్లా. నీ చేతికి అప్పగించిన యాభై మందిని దేవుడు నీకు అప్పగిస్తే ఆ యాభై మంది కూడా ఆత్మలను రక్షణలోకి నడిపించేటువంటి యోధులుగా తయారగునట్లు నువ్వు వారిని పెంచి పెద్ద చేయాలి. దేవుని కొరకు రోషం కలిగిన సైన్యంగా తీర్చిదిద్దాలి. ఇది దేవుడు ఆశిస్తుంది. దేవుడు ఇది ఆశిస్తున్నాడన్న సంగతి నీకు గ్రహింపుంటే నీ పరిచర్యను ఆ దిశగా నడిపిస్తావు. ఆ విషయంలో స్పష్టత కోల్పోతే నీ సేవ అర్థం లేనిదైద్ది, నీ ప్రార్థన అర్థం లేనిదైద్ది, నీ పరిచర్య అర్థం లేనిదైద్ది. దేవునికి మహిమ. చెప్పండి ఇప్పుడు అదేం చూడండి, ఇట్లా ఎన్నోసార్లు మీరు చూశారు. చాలు ఇక తీసేనా. ఇప్పుడు ఏమర్థమైంది మీకు? సంఘములో కూర్చున్నామంటే కూర్చున్నాం కాదు, తయారు కావాలి. దేవుని పనిముట్లుగా తయారు కావాలి. దేవుని కొరకు ఫలించడి పాత్రలుగా తయారు కావాలి. ప్రతి సేవకుడు, నన్ను వెంబడించేటువంటి సేవకులందరికీ చెప్తున్నాను, ఇక్కడ ప్రత్యక్షంగా కొంతమంది ఉన్నారు, పరోక్షంగా చాలామంది వెంబడిస్తారు. వాళ్లే కలిసి చెప్పడం నాకు, నేను ఎచ్చుల కోసం చెప్పట్లా. షాలేం రాజన్న ద్వారా దేవుడు పలికించేటువంటి మాటల్ని మేము తీసుకొని చాలా వరకు మేము పరిచర్యలో ముందుకెళ్తున్నామని అనేక మంది దైవజనులు తమంతట తామే వచ్చి ఇక్కడ దాకా వచ్చి కలిసి నాకు చెప్పి వెళ్ళిన విషయాలు నేను ఎరుగుదును కనుక వాళ్ళందరూ ఈ విషయాలు వింటారు కనుక అందరికీ ప్రేమతో చెప్తున్నాను నేను.
నీకు దేవుడు యాభై మందిని ఇచ్చిన, ముప్పై మందిని ఇచ్చిన ఒక గురి కలిగి వాళ్ళని పెంచు. వాళ్ళు దేవుని పాత్రలు కావాలి. ముప్పై మందిలో కనీసం ముగ్గురు దేవుని సేవకులు లేవాలి. యాభై మంది ఉంటే కనీసం ఐదుగురు దేవుని సేవకులు లేవాలి. కనీసం ఇద్దరన్నా లేవాలి. యాభై మందిలో కనీసం ఇద్దరన్నా దేవుని పాత్రలు లేవాలి. వాళ్ళు వెళ్ళి మరో రెండు ప్రాంతాల్లో దేవుని పని జరిగించాలి. వంద మంది సంఘం ఉంటే కనీసం నలుగురన్నా దేవుని కొరకు సేవ చేసే వాళ్ళని తయారు చేయాలి. ప్రార్థన ఆ దిశగానే ఉండాలి, ప్రసంగం ఆ దిశగానే ఉండాలి, వాళ్ళకి ఇచ్చే మాదిరి కూడా అది నేర్పేటట్లే ఉండాలి. సంవత్సరాలు సంవత్సరాలు వెళ్తారు చర్చికి, ఎప్పుడన్నా చూడు ప్రార్థన చేయటం రాదు, దేవుని గురించి నలుగురు చెప్పటం రాదు, నలుగురు ఆత్మను రక్షించడం రాదు కొంతమంది జీవితాలకి. మా బిడ్డలు అట్లా ఉండటం నాకు ఇష్టం లేదు. ప్రార్థన చేయరా తల్లి అని మైకిస్తే ఆనందంగా ప్రార్థన చేయగలగాలి, లేదా నలుగురిలో ప్రార్థన చేయమంటే చేయగలగాలి. ఇతరులకు దేవుని గురించి చెప్పమంటే చెప్పగలగాలి. సత్యాన్ని గురించి తర్కించగలగాలి. ఏ బాప్తీసం వాక్యానుసారమైన బాప్తీసం అంటే ఫలానా బాప్తీసం అని చెప్పగలగాలి. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని గురించి లేఖనం ఏం చెబుతుందంటే ఫలానా సంగతి చెబుతుందని చెప్పాలి. యేసు ఎందుకు దేవుడు, ఎప్పుడు దేవుడు, ఎలా దేవుడు, ఏంటి మిగిలిన దానికి యేసుకు తేడా ఏంటంటే చెప్పగలిగి ఉండాలి. అయ్యా ఇక ఇయేనా, లేకపోతే మా అప్పులు సమస్యల గురించి ఏమన్నా చెప్పేది ఉందా? కొంతమంది ప్యానం ఎట్ట బీగుతుంటుంది, ఇన్ని చెబుతుంటే ఒక పక్క ప్యానం ఎట్ట బీగుతూ ఉంటుంది. మీ అప్పులకి సమస్యలకి తప్పకుండా నా దేవుడు తీరుస్తాడని నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను. కానీ నువ్వు ఉంచాల్సిన వాటి మీద దృష్టి నిలుపు, అప్పుడు అవన్నీ ఆయన చూసుకుంటాడు. అది నేను వాక్యమే చెబుతున్నా. అది కూడా మొదట ఆయన నీతిని, పిదప మీకు కావలసినవన్నీ ఆయన అనుగ్రహించును. ఇది నమ్మితే నేను చెప్పిన వాటి మీద మైండ్ పెట్టు, మిగిలిన ఆయన చూసుకుంటాడు. ఆఖరి మాట, అసలు వ్యక్తిగతంగా నిన్నేం చేయాలో నువ్వేం కావాలని దేవుడు కోరుతున్నాడో నీకు గ్రహింపు ఉండొద్దు, నీకు క్లారిటీ ఉండొద్దు. నువ్వేం కావాలి, నీ ద్వారా ఏం జరిగించాలనుకుంటున్నాడో దేవుడు నీకు స్పష్టత ఉండొద్దా? ఆ ముసలమ్మకు ఉన్నంత స్పష్టత నీకు ఉండొద్దా? ముసలమ్మ ఎందుకు బతుకుతున్నావే అమ్మా అని ఆమెను అడిగామనుకో, ఎందుకేందయ్యా ఎప్పుడో చచ్చేదాన్ని ప్రభు బతికిచ్చాడు. ఎందుకు బతికిచ్చాడు? నేను బతికుండగానే నలుగురికి నాయన గురించి అందించాలి కదయ్యా, నాకా మాట్లాడటం చేత కాదు, అందుకనే నువ్వు రాసావుగా బొక్కు, ఆ బొక్కే తీసుకెళ్ళి పంచుతాను నలుగురికి. తన పట్ల దేవుడికి ఉన్న ఉద్దేశం ఏంటో ఆ ఆ వృద్ధురాలు గుర్తుపట్టింది. నీకేమో గ్రహింపు లేకపోయే, పెళ్ళి కాని పిల్లలేమో నేను ఆ అబ్బాయి కోసం పుట్టాను, పెళ్లి కాని కుర్రాళ్ళేమో లైఫ్ని ఎంజాయ్ చేయాలి, అది సాధించాలి, ఇది సాధించాలి. నాయనా అవన్నీ అవసరమే కాదని నేను అనట్లే. అమ్మ జీవితంలో అలాంటి ఆలోచనలు ఉండొచ్చు శరీరాన్ని బట్టి, కానీ అందుకోసమేనా నీ లైఫ్? అందుకోసమేనా? దేవుని కోసమా? అవసరమైనవి కొన్ని, అవసరమైనది శ్రేష్టమైనది ఒక్కటే, దేవుని కొరకు.